నమస్తే, welcome to Mega Nine. This is Tejaswi. Palnadu జిల్లా కారంపూడి పట్టణంలో పశు వైద్యశాలలో రైతులకు సబ్సిడీపై పశువుల దాణా, పశుగ్రాస విత్తనాలను పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు రైతులకు ఎంతగానో ఉపయోగపడతాయని, ప్రతి ఒక్క రైతు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
మరి పల్నాడు సింహాలందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, మరి జేడీ గారికి, పశు వైద్యాధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అంటే పల్నాడు ప్రాంతం అంటే పాడి పంట, నిజంగా మీరు చాలా సుఖంగా ఉంటారు. పట్టణాలకు దూరంగా ఉండి పల్లెల్లో జీవనం గడుపుతూ ప్రశాంతంగా ఉంటారు. పాడి చేసుకోవాలి, అదేవిధంగా వ్యవసాయం చేసుకోవాలి. ఈ రెండు చేసుకుంటూ పట్టణాలకు దూరంగా ఉంటే ఎంతకంటే సుఖమైన మార్గం లేదు. పట్టణంలో ఎప్పుడైతే రైతు అడుగు పెడతాడో ఈ కష్టాలు మొదలవుతాయి మనకి. పట్టణాలకు వెళ్ళి అడుగు పెట్టామంటే కష్టాలు మొదలైనట్టే, ఖర్చు పెరిగిపోద్ది, అన్నిటికీ అలవాటు అవుతాం, ఖర్చులకి అలవాటు అయిపోతాం, మనకు వచ్చే ఆదాయం చాలదు. ఇవాళ రైతులకి ముఖ్యంగా ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనకు వచ్చే ఆదాయానికి ఖర్చుకి సరిపోవట్లేదు. పిల్లలు చదివించుకోవాలి, కనీసం ప్రతి ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళని చదివించుకోవాలంటే మూడు లక్షలు అవుతుంది సంవత్సరానికి, అది తక్కువ ఖర్చు. మూడు లక్షలు మనకి పంట ద్వారా ఆదాయం రావట్లా. అందువల్ల మనకి ప్రతి రైతు కూడా ఎకరం పొలం ఉంటే లక్ష అప్పు అవుతుంది, రెండు ఎకరాలు ఉంటే రెండు లక్షలు అప్పు అవుతుంది, పది ఎకరాల పొలం ఉంటే పది లక్షలు అప్పు అవుతుంది సంవత్సరానికి. ఆ విధంగా మనం ఇబ్బందులు పడుతున్నాము. ఖర్చు కూడా అలవాటు పడ్డా కాబట్టి ఇబ్బందులు కొని తెచ్చుకున్నాం మనం ఇవాళ. అదేవిధంగా ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమం కూడా మన రైతు సోదరులందరూ కూడా చక్కగా నవ్వుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలి. మన బిడ్డలు బాగా చదువుకోవాలి, రైతు సోదరుల బిడ్డలు. chandrababu నాయుడు గారి బిడ్డ ఏ విధంగా చదువుకున్నాడో అదేవిధంగా మన బిడ్డలు కూడా, రైతు సోదరులందరి బిడ్డలు కూడా చదువుకోవాలి. అదేవిధంగా అన్ని విధాల మరి విదేశీ మారక ద్రవ్యాన్ని సంపాదించాలంటే అమెరికా వెళ్ళాలి, లండన్ లండన్ వెళ్ళాలి. బాగా చదువుకుంటేనే ఇవన్నీ కూడా మనకి ఏర్పడతాయి. రెండు వేల ఇరవై దాకా మనం ఇలానే బాగా చదువుకున్నాము, అమెరికా వెళ్ళాము, మంచి మంచి ఆదాయాన్ని తీసుకొచ్చాము. కానీ ఈ మధ్య కాలంలో కొంచెం ఇబ్బందులు జరిగినాయి. కానీ మళ్ళీ రెండేళ్ళు ఆగితే chandrababu నాయుడు గారు ఊహించినట్టే మళ్ళీ రెండు వేల నలభై ఏడుకి మనం చూస్తాము, మన రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుద్ది.